కొంతమందికి చెప్పినప్పుడు మహా మహాకొవ్వు మామూలు కొవ్వు కాదు మహాకొవ్వు చెప్పినప్పుడు ఎన్రో రే తప్పు తేడా పడతావు వద్దు అమ్మా వద్దురా అని ఇన్ చేయంగా చెయ్యంగా మొహం పెట్టామని బయలుదే చూడు అప్పుడు అప్పుడు పెద్దోళ్ళు ఏమంటారు ఒకటేమండి ముందే చెప్పాగా దేవుడు కూడా అంతే దేవుడు కూడా అంతే నీ బుద్ధికి మించిన సంగతులు కొన్ని ఉంటాయి అన్నీ నీ బుర్రకు అందుతాయి అనుకోవద్దు ఇంత ప్రణాళిక ఈ విధమైనటువంటి కృప నాకు దొరికిద్దని రెండు వేల ఐదవ సంవత్సరంలో నేను అనుకోలేదు రెండవ రెండు వేల ఆరులో నేను అనుకోలేదు అసలు నాకు ఈ విజనే లేదు ఈ సంగతే నాకు తెలియదు ఏదో అప్పుడు అట్లా సాధారణ జీవితం అలా నడిచింది కొన్ని రకాల ఒత్తిళ్ళు నలుగుళ్ళు ఎదుర్కొన్నాను కానీ ఆనాడు నా నాకు నాకు ఈ ఈ దర్శనం బుద్ధికి మించిన సంగతి కానీ ఇప్పుడు ఈ కార్యం ప్రతి క్షణం ప్రతిదినం నాకు ఒక ఆశ్చర్యం మనం ఏ పొద్దు కూడా కాళ్ళ ముందు చూపే చూస్తాం అది మన దరిద్రపు అలవాటు భవిష్యత్తు చూడలేం మనం ఏ కాడికి నడుస్తున్న కాలం జరుగుతున్న కాలం కాళ్ళ ముందు చూపు అంటారు అదే చూస్తాను తప్ప ఫ్యూచర్ ఏంటో తెలియదు కానీ మన ఫ్యూచర్ మన దేవుడికి తెలుసు ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు నాదా ఈ పరిస్థితి ఎందుకు నాయనా ఈ గతి ఏమిటన్నాయన్న నీ ఉద్దేశం నీ చిత్తం అను దేవుని ముందుకెళ్తే ఇదిగో నీలో ఈ అగష్టాలు వచ్చినాయి అందుకని కొట్టాల్సి వచ్చిన్నాను లేకపోతే విశ్వాస పరీక్షలో ఉన్నావు చివరి అంకంలో ఉన్నావు పాస్ అయితే గొప్ప రెండంతల దీవెన నీకుంటుతాను ఏదో ఒకటి నీకు ఆన్సర్ ఇస్తాడు ఆయన అట్లా ఒక జబ్బు విషయమే కాదు అప్పు విషయమే కాదు ఆత్మీయ పతన విషయమే కాదు శరీరంలో ఉన్న ముళ్ళు విషయమే కాదు సమస్త విషయాలలో నువ్వు ఈ ప్రశ్నతో దేవుని ముందుకు వెళితే టోటల్గా దేవుడు నీకు ఆన్సర్ చేయటానికి సమర్థుటర్ సమర్థు భక్తి సాధకుడు ఎప్పుడు కూడా ఈ మైండ్ కలిగి ఉండాలి నేను చెప్తున్నాను గొప్పోడు ఎవరో తెలుసా ఎదుటి పాయింట్ పాయింట్అవుట్ చేసేవాడు కాదు ఒక శత్రువు మనల్ని విమర్శించినట్టు తన్ను తానే పరిశీలించుకొని పాయింట్అవుట్ చేసుకుంటాడు చూడు నా లెక్కలో అతడు గొప్పవాడు ఆమె గొప్పది ఏమర్థమైప్ప కొట్టారు అది కూడా చాలా పొదుపు కొట్టారు ఏమర్థమై చెప్పండి ఎవరిని పరిశీలన ఎందుకు నాకు ఈ పరిస్థితి నా నేల ఎందుకు చేపించబడింది నాకు పంట ఎందుకు రావట్లా నా వ్యాపారం ఎందుకు నష్టపోయింది నా ప్రయత్నం ఎందుకు విఫలమవుతుంది నా కుటుంబం ఈ శాపగ్రస్తంగా ఎందుకు మారిపోయింది నా పిల్లలు ఇలా ఎందుకు అయ్యారు ఆలోచించు కారణం నీకే అర్థమైతే నీ పిల్లల కనుల ఎదుట నువ్వు చేసిన తప్పుడు పనులు తప్పటడుగులే నీ ఒక్కడితో పోకుండా నీ ఒక్కదాంతో పోకుండా అవి నీ పిల్లలు కూడా శాపంగా చూపిస్తాడు దీనికి ఎవడో కారణం అని ఎవడనో నిందించడానికి అవసరం లేదు నా కుమారి దీనికి నువ్వే కారణం దీనికి నువ్వే కారణం ఎవడో కారణం కాదు నా కుమార్తె దీనికి నువ్వే కారణం ఈరోజు నా కుటుంబం ఇలా ఎందుకు అయిందని అడుగుతున్నావే ఆనాడు ఆలోచించావా సరే అయింది ఏదో అయిపోయింది ఇప్పుడైనా సరే నేను చెప్పినట్టు చెయ్యి మార్పు వచ్చింది నేను చెప్పినట్టు చెయ్యి పరిష్కారం వచ్చింది కానీ నన్నుకు సమస్య చూపుతాడు పరిష్కారం కూడా చూపుతాడు మంచి ఎస్ కొంతమందికి చెప్పినప్పుడు ఎన్ మహా మహాకొవ్వు మామూలు కొవ్వు కాదు మహాకొవ్వు చెప్పినప్పుడు ఎన్రో రే తప్పు తేడా పడతావు వద్దు అమ్మా వద్దురా అని ఇన్ చేయంగా చెయ్యంగా మొహం పెట్టామని బయలుది చూడు అప్పుడు అప్పుడు పెద్దోళ్ళు ఏమంటారు మన ముందే చెప్పాగా దేవుడు కూడా అంతే దేవుడు ఎందుకు నా కుటుంబం ఇలా ఉంది ఎందుకు నా సమాజం ఇలా ఉంది ఎందుకు యవనస్తులు ఇలా బలైపోతున్నారు ఎందుకు చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు ఎందుకు సమాజం అయి పెళ్తుంది నీ గురించి అడుగు సమాజం గురించి అడుగు పిల్లల గురించి అడుగు కారణం దేవుడు చెప్తాడు నువ్వేం చేయాలో చూపిస్తాడు ఈ సమాజం కోసం నేనేం చేయాలి పాడైపోతున్న యూత్ కోసం నేనేం చేయాలి పాడైపోతున్న చిన్నపిల్లల కోసం నేనేం చేయాలి పాడైపోతున్న నా కుటుంబ సభ్యుల కోసం నేనేం చేయాలి పాడైపోతున్న నా కుటుంబాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి నేనేం చేయాలి పాడైపోతున్న నా ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి నేను ఎందుకు ఏం చేయాలి అసలు ఇది ఎందుకు వచ్చింది ప్రభు ఆ మీ మెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతే ఎందుకు మీరే ప్రశ్నించుకోండి దేవుడు మీకు దాన్ని బట్టి దిద్దుకోండి ఎంతమందికి అర్థమైంది కొంతమంది చేతులు ఎత్తనట్టున్నారు నా పిల్లలు ఎందుకు ఇలా అయిపోయారు నా చెయ్యి దాటిపోయారు ఎందుకు అంటే చేతిలో పెట్టుకునే టైంని నువ్వు లాస్ అయ్యావు వాళ్ళని చేతిలో పెట్టుకోవాల్సిన టైం మిస్ అయ్యావు దాటిపోయారు ఇప్పుడు చేతిలో పెట్టుకునే టైంలో నువ్వు కరెక్ట్గా కానీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని వశపరుచుకొని నీ చేతిలో పెట్టుకున్నట్టయితే ఈరోజు నీ హద్దు దాటిపోయేవాళ్ళు కాదు ఆనాడు నువ్వు ఓవర్ యాక్షన్ చేసి బిల్డప్లు ఇచ్చి పిచ్చి పనులు చేసి హద్దులు గీసుకొని హద్దుల్లో ప్రయాణం చేశావు ఈరోజు నీకు ఎలా కనెక్ట్ అవుతారు వాళ్ళ ముందు ఎలా ప్రవర్తించకూడదు అలానే ప్రవర్తించావు ఎలా మాట్లాడకూడదు అలానే మాట్లాడావు ఎలా వ్యవహరించకూడదు అలానే వ్యవహరించావు వాళ్ళు ఎల్లప్పుడూ పిల్లలుగానే ఉంటారని అనుకున్నావు నిన్ను మించి పెద్ద అవుతారని నిన్నే ముఖం మీద వేలు పెట్టి ప్రశ్నిస్తారు అన్న ఆలోచన నీకు లేదు నేనేమైనా చేస్తా ఇంటికి యజమాని నేను ఇంటికి పెద్దని నేను అతి ఇదని పిచ్చి మాటలు మాట్లాడావు ఈరోజే నోరు మూసుకొని కూర్చోవా మాట్లాడుతున్నావు తంతా మాట్లాడావంట అనే పరిస్థితి తెచ్చుకున్నావు కాదంటావా కాదంటావా కాదంటంతకు మించి ఒక మాట మాట్లాడు తంత కూర్చో ఏ నేను తండ్రి తండ్రి అని కూర్చో మాట పడట్లేదు ఈరోజు మాట పడట్లేదు ఈరోజు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి ఎందుకు ఇలా మారిపోయింది నీ కూతురు నీకు ఎందుకు హద్దు దాటిపోయింది అంటే నీ కూతురు ఎదుట నువ్వు భక్తిహీనంగా ప్రవర్తించావు నీ కూతురు నిన్ను చూసి నేర్చుకోవాల్సింది మంచిని భక్తిని ఆత్మీయతను కానీ శరీరానుసారమైన క్రియలు నువ్వే చేస్తావు వాటిల్లో నువ్వే కనబడతా ఈ రోజు నీ కూతురు నీ చెయ్యి దాటిపోయిన తర్వాత కూతురికి నీతి పన్నాలు బోధించడానికి ట్రై చేస్తున్నావు నీతి మాటలు అయంట తెలుసా నువ్వు చేసింది ఏంది అమ్మా నువ్వు బ్రతికింది ఏంది అమ్మా నువ్వు నడిచింది ఏంది అమ్మా భక్తి మాటలు చెబుతున్నావే భక్తి మాటలు ఒక తల్లి ఎలా ఉండకూడదు అలా ఉన్నావు నా ముందు నువ్వు అలా ఉన్నావు నా ముందు నువ్వు అలా ఉన్నావు నా ముందు నువ్వు హద్దు దాటినప్పుడు రేపు నీ కూతురే నేను పాయింట్అవుట్ చేస్తుంది సవ్వుండి ఉండదు నీకు సవ్వు మళ్ళీ నువ్వు నా దగ్గరకు వచ్చి అమ్మాయి ఎందుకు అయ్యి అట్ట అయిపోయింది అని నాకు తెలుసు అయింది అమ్మాయి ఎందుకు అట్ట అయిపోయింది నా నన్ను అడుగుతావా నేను నిన్ను అడగాలి ఎందుకు అట్ట అయిపోయింది ఎందుకయిందమ్మా ఎవరు కారణం అయిందమ్మా ఎవరు కారణం పైనున్న దేవుడా పైనున్న దేవుడా పైనున్న ఎక్కడో ఉన్న సమాజమా ఇంట్లో ఉన్న నువ్వా ఎవరి కారణం ఎవరినెత్త నేస్తావు ఒకడు దొరికాడు సైతానుగాడు సైతానుగాడు అమ్మాయిని శోధిత్తనాడయ్యా ఏం పెద్ద మనిషి ఏం పెద్ద మనిషి ఏం కాదు పాడు పనులు చేసింది ఏం పెద్ద మనిషి ఏం పరిశుద్ధురాలు సైతాన్ మాత్రం అమ్మాయిని శోధిస్తున్నాడు ఏమనుకోవద్దు ఎవరు వాళ్ళు కొంచెం ఆలోచించండి ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రార్థన చేస్తున్నాం కదా పేటగా నీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను నా బిడ్డ గతిపట్టడానికి కారణం నేను కదా నీతిని సత్ప్రవర్తనని భక్తిని ఆత్మీయతను మంచితనాన్ని నేర్పాల్చిన నేను ఈ దరిద్రపు పనులు చేసి నీ పసిబిడ్డల ముందు నీ అత్తగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావు నీ కూతురు చూడదా దాన్ని నీ కొడుకు చూడట దాన్ని నీ పిల్లలు చూడరా నీ ప్రవర్తనని నీ దయా నీ కఠినత్వాన్ని నీ దయాబుద్ధిని చూస్తారు నీ కాఠిన్యాన్ని చూస్తారు తాతకు పెట్టిన మా నాన్న అంటాడు తాతకు పెట్టిన బొచ్చ తరతరాలు అని బొచ్చ అంటే మోటుగా ఉంటుంది అందుకని ప్లేట్ అన్న ఫ్యాషన్గా తాతక పెట్టిన ప్లేట్ తెరతరాలు తప్పదని మనం ఫ్యామిలీలో ఉన్నప్పుడు మన బిడల ఎదుట మన ప్రవర్తన చాలా బ్యాలెన్స్గా ఉండాలి అట్లా చేసేవన్నీ మనం చేసి ఏం ఎరగనట్టు దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా ఎందుకు నాయన అమ్మాయి అయింది అంటే ఆయన నీకు తెలియదా మా అంటాడు అమ్మాయి అలా అవడానికి కారణం ఎవరమ్మా నీకు తెలియదా నువ్వే అని ఎక్కడెక్కడ ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ నువ్వు రాంగ్ స్టెప్ లు అవి మొత్తం నీకు చూపిస్తాడు కనీసం ఎందుకు తెలుసా ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకో అదే కూతురు నువ్వు చేసింది అమ్మా ఒప్పుకుంటున్నాను నాకు తెలియని స్థితిలో నేను తేడా పడ్డాను తెలియని స్థితిలో నేను తేడా నేను బలహీన పడ్డాను శోధించబడ్డాను కానీ దిద్దుకున్నాను ఈ రోజు క్రీస్తు రక్తంలో నేను కడగబడి పరిశుద్ధ క్రమంలో నడుస్తున్నా నా బిడ్డది నాకు వచ్చిన కర్మ నీకు రాకూడదు నాకున్న అనుభవాలు నీకు రావద్దు బాగుండాలని కోరుకొని నీకు హెచ్చరిక చేస్తున్నాను నా మాటినంటే కొంతలో కొంత ఆలోచనలో నేను నీ ముందే తాగాను చెడ్డోడినే నేను కానీ ఈ రోజు దిద్దుకొని మార్చుకున్నాను రా ఈ రోజు దేవుడే లోకంగా బతుకుతున్నానయ్యా దాన్ని చేసినప్పుడు నేను అన్ని విధాలా శపించబడ్డాను అది నీకు వద్దని చెప్తున్నాను నేనేదో పెద్ద మనిషిని పరిశుద్ధుడిని అని నీకు నీతి బోధలు చేయట్లేదు నువ్వు నా బిడ్డలు కాబట్టి నువ్వు బాగుండాలి కాబట్టి దానివల్ల ఎంత నష్టం ఉందో నేను ఇరుగున్నాను కాబట్టి అంటే కొంతలో కొంతైనా వాడు ఆలోచిస్తాడు బిడలారా ఇవన్నీ పరిగణలో తీసుకొని పరిశీలించండి హేతు ఏంటో తెలుసుకోండి దేవుణ్ణి అడగండి అంతేగాని ఈ పరిస్థితి నాకెందుకు వచ్చింది ఇది నాకే ఎందుకు వచ్చింది నాకే వచ్చింది ఇది ఏదేదో ఆలోచనలు చేసుకోవద్దు కొంతమంది నాకు ఎందుకు ఇలా అయిందని చచ్చిపోతే బాగుండు అనుకుంటా చావు కోసం ప్రయత్నాలు చేస్తుంటా దానివల్ల కూడా సుఖం లేదు నాయన చచ్చినా కూడా పాతాళానికి వెళ్ళాల్సిందే కాబట్టి అయ్యి కాదు ఆలోచన ఎందుకు వచ్చిందే నన్నెవరూ ఎందుకు ప్రేమించట్లేదు నన్ను ఎవరు ఎందుకు ఆదరించట్లేదు గుర్తుపెట్టుకు ఒక మాట చెప్తున్నాను నేను నువ్వు నిజంగా ఇతరుల ఏడత కరెక్ట్గా ప్రేమ అనే విత్తనాన్ని సరిగ్గా విత్తుంటే ప్రారంభంలో అది మొలకెత్తకపోయిన తర్వాత అయినా సరే అది ఖచ్చితంగా మొలకెత్తిద్ది ప్రేమ ప్రేమని ఉత్పత్తి చేస్తుంది తిరుగులేదు అందులో ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేస్తుంది ఈరోజు ఒంటరిగా ఎందుకు మారిపోయా ఉంటే కాఠిన్యం నీకన్నీ ఉన్నప్పుడు అనుకూలత ఉన్నప్పుడు ఓవరాక్షన్ చేసావు కఠినంగా ప్రవర్తించావు మూర్ఖంగా వ్యవహరించావు ఏ నాకు ఎదురైంది నాకు తిరిగేంది అని లెక్క లేకుండా జీవించావు ఈరోజు కర్మ గాలింది తేడా పడింది ఈ రోజు అయ్యావు పలకరించే దిక్కు లేకుండా అయిపోయింది ఎవరో నన్ను పలకరించలేదన్న ఫీలింగ్ ఇస్తున్నావు నేను అంటున్నా నీ పరిస్థితులు బాగున్నప్పుడు ఎవరికైనా అంత చేజాపావా ఎవరికైనా అంత సాయం చేసావా ఎవరినైనా ఆదరించావా ఎవరినైనా ఓదార్చావా ఎవరికైనా అంత ప్రేమ పంచావా పంచితే ఖచ్చితంగా నీకు తిరిగి కలవబడేదే నువ్వు పంచలా నీకు అవకాశం ఉన్నప్పుడు నువ్వు దాన్ని వినియోగించుకోవాలా ఆ టైం దాటింది ఇప్పుడు నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చింది ఇప్పుడు చేయాల్సింది ఏంది నువ్వు చచ్చిపోతే పోయి నన్ను ఎవరూ ప్రేమించట్లేదని సమాజాన్ని ఎందుకు నిందిస్తావు నువ్వు చావుగా అది ఇప్పుడు వెతకాల్సిందే తప్పు నాదే దేవా నన్ను క్షమించు అని దేవుని పాదాలు పట్టుకోవాలి ప్రేమ లేని దాన్నై ప్రేమ లేని వాడినై కనికరం లేకుండా జాలి లేకుండా ఎదుటి అట్లా ఏంటి అనకుండా బతికేశాను అడివి బతుకు బతికేసాను నన్ను క్షమించు దిద్దుకుంటాను నాయనా నాకు అవకాశం ఇవ్వంటే తిరిగి నిన్ను నార్మల్ పొజిషన్కి దేవుడు తెస్తాడు మళ్ళీ నువ్వు ప్రేమను ఇతరులకు పంచే ఒక ఛాన్స్ మళ్ళీ దేవుడు నీకు ఇస్తాడు నేను అంటున్నాను ఫైనల్గా ఒక్కసారి పరిశీలించుకొని నిన్ను నువ్వు విమర్శించుకొని దిద్దుకునే మెట్టుకు నువ్వు రాగలిగితే ఇంతటితోనే లైఫ్ అయిపోవాల దేవుడు మళ్ళీ నీకు ఛాన్స్ ఇస్తాడు దేవుడు మళ్ళీ నీకు మళ్ళీ అవకాశం దేవుడు నీకు ఇస్తాడు అది ఏ విషయంలోనైనా సరే సేవ చేస్తున్నావు దేవుని పనిలో ఉన్నావు నేను ఎందుకు ముందుకు అంటే ఏదో ఉంది లోపం ఆ లోపమేంటో దేవుని ముందు కూర్చొని అటుకో దేవుడు నీకు చూపించినప్పుడు దిద్దుకో ప్రయత్నం చేయి సేవలో అయినా ఫ్యామిలీ లైఫ్ అయినా వ్యక్తిగత జీవితమైనా ఆత్మీయ జీవితమైనా ఏదైనా పతనం వైపు నడుస్తుంది అంటే హేతు లేకుండా ఉండదు కారణం లేకుండా ఉండదు కారణం దేవునికి తెలుసు నీకు తెలుసు నీకు తెలియపోతే అడుగు దేవుడు చూపిస్తాడు ఒకప్పుడు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేని స్థితిలో ఉన్న ఆ శిష్యులు చివరికి వాళ్ళు పెట్టిన అగ్ని ఎలా ఉందంటే తరతరాలుగా దయ్యాలకు మంటబుట్టి ఎగురుతానే ఉన్నాయి అప్పుడు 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 వాళ్ళు సరి చేయబడి ప్రభువు దగ్గర వారు సరిచేయబడి దిద్దుకొని లైన్లోకి వచ్చి ఆ అపోస్తలలో చేసిన పరిచర్య ఫలం తరతరాలుగా దయ్యాలకు నిప్పు పెడతానే ఉన్నారు అవునా అచాన్స్ ఇచ్చాడు దేవుడు కాబట్టి ఈ వేళ మీరు కొంచెం ఆలోచన చేయండి లేని పైకి లేచి నిలబడండి మనం ముగింపులోకి వెళ్దాం దేవుడి ఈ మాటలు మన అందరి హృదయాల్లో స్థిరపరచునుగాక ఎందుకు ప్రభువా ఎందుకు మాకు ఏదేన స్థితి అని ఆనాడు హవ్వ ఉంటే దేవుడు తాను ఏం చేయాలనుకున్నాడో మొత్తం హవ్వ చెప్పేవాడు అడగల తనలో తానే పెట్టుకొని సొంత నిర్ణయాలు చేసింది పక్క వాళ్ల సలహాలు పాటించింది తాను భ్రష్టురాలే ఇతరులకు కూడా భ్రష్టత్వాన్ని అంటించింది ఈ రోజు నీలో నువ్వు పెట్టుకోవటమో లేకపోతే ఎవరి సలహాలు కోవద్దు నువ్వు దేవుని పాదాల దగ్గరికి రా దేవుని ఎక్కల కిందికి రాడు నాకెందుకు ఇలా అయింది ఒకొక్కళ్ళు చేసే పనులు మామూలు పనులు కాదండి నేను చెప్తున్నాను మామ గురించి ఒకసారి చెప్పాను తెలియదు లోకస్త్రాలు అప్పుడు మేమే ఆర్థిక దరిద్రతలో ఉన్నాం అప్పుడప్పుడే కొంచెం చిగుర్లు పెడుతుంది మా లైఫ్ నాతో పాటు కలిసి ఆడుకునే నా ఫ్రెండ్ వాడి ఒంటి మీద ఉన్న వస్త్రం వాళ్ళు బట్టలు కుదుతారు మా ఇంట్లో తీసుకెళ్ళి బట్టలు తువటానికి తీసుకెళ్ళింది నేను వేసుకునే నిక్కరు వాడి ఒంటి మీద కనపడింది మమ్మకి నిలువున నడి రోడ్డు మీద వాడి ఒంటి మీద ఉన్న నిక్కర్ ఇప్పించింది మమ్మ ఫ్రీ ఇది మా పిల్లవాడిది ఫ్రీ అని నాకు బాగా గుర్తు ఆ రోజు మొదలుకున్న తర్వాత వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది మాకు నండి అమ్మా ఎందుకు అది ఎందుకు నా బిడ్డలకి సరైన వస్త్రం లేని స్థితి వచ్చింది ఈ కర్మ ఎందుకు గాలిందంటే ఉన్ననాడు వెర్ర వీగినందుకు ఉన్ననాడు పొగరుగా ప్రవర్తించినందుకు కొన్నిసార్లు ఒల్లు ఒల్లు పై తెలియకుండా ప్రవర్తిస్తాం మనం మనకున్న దాన్ని బట్టి నిజంగా మీరు సీరియస్గా వింటున్నారా జలు పెట్ట బా మేము పోతా ఉంటారా వింటే ధన్యులు లేదా మీ కర్మ చేసేది ఏముంది ఆ దరిద్రం ఎప్పుడు పోయిందో తెలుసా చివరికి ఆ పసితనం నుంచి ఆ చిన్న ప్రాయం దగ్గర నుంచి వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది సరైన వస్త్రం ఒంటి మీదకి రాలా ఆ పాపం ఆమె చేసిన ఆ చిన్న పొరపాటు అది ఏమనుకుంది అవును నా బిడ్డ వస్త్రం వాడి ఒంటి మీద ఉంది తప్పు కదా ఉతకమని ఇచ్చాము తీసుకోవచ్చా తప్పు కదా అందుకే నేను ఇప్పించాను ఉంది అని సమర్థించుకున్నందుకు గాను ఆ శాపం మాకు తగిలింది ఆ శాపం మాకు తగిలింది పోతే పోయింది నీ బిడ్డ లాంటి వాడు ఒకడు పోని నీ బిడ్డ వస్త్రం వాడి ఒంటి మీద వాడి సిగ్గు కప్పింది నాన్న ఉంచుకోరా అంటే ఎట్లుండేదో ఆ బల్లే పనేనే ఓరకొత్తనా అయ్యిందని నడోడ్డు మీద వాడిని నగ్నంగా నిలబెట్టినందుకు ఆ శాప అది శాపమైంది మాకు దాని ఫలితం ప్రభు రక్తంలో కడగబడ్డ దాకబోలా చివరికి సెకండ్ హ్యాండ్ బట్టలు కొడుకుని తోడుక్కోవాల్సిన గతి పట్టింది వింటన్నారా బిర్రవీగితే దరిద్రం అలా ఉంటుందన్నమాట ఎప్పుడు పోయిందో తెలుసు ఆ శాపం ఏసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప పొంది పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని మారు నడవటం మొదలుపెట్టిన తర్వాత ఆ పాపం తాలూకు శాపం పోయి మళ్ళా కొత్త వస్త్రం అనేది ఒంటి మీదకి వచ్చింది అందుకే చెబుతుంది ఏసై రక్తంలో పాపాలు శాపాలు కడుక్కుంటే ఆ శాపాలు ఎలా పోతాయో వాటి తాలూకు శ్రమ కూడా పోతుంది ఆశీర్వాదం అనేది స్టార్ట్ అవుతుంది అందుకు చెప్పారు ఆ తర్వాత మళ్ళీ ఒంటి మీద నూతన వస్త్రం వచ్చిందండి ఆ పాపం ఆ శాపం సిలువలోకి వెళ్ళిపోయింది అంటే ఏసు రక్తాన్ని ఆశ్రయించక మునుపు సంవత్సరాలుగా పసితనువులో నా కళ్ళారా నేను చూసిన సన్నివేశం తాలూకు ఆ శాపం సంవత్సరాలుగా మమ్మల్ని వెంటాడింది ఈరోజు పెద్ద ఆయన నువ్వు చేసిన పాతకాలు నీకు తెలుసు నువ్వు చేసిన పొరపాటు నీకు తెలుసు సోదరుడా నువ్వు ఏం చేస్తున్నావో సోదరి నువ్వు ఎలా చేస్తున్నావో నీ పిత్రులు ఏం చేశారో నీ భర్త నీవు నీ పిల్లలు వాళ్ళ క్రమం ఎలా నడ ఎలాంటి నడకుందో నీకు తెలుసు ఎలాంటి దుర్మార్గాలు చేశారో నీకు తెలుసు ఏ విధమైన అడుగులేశారో మీకు తెలుసు నేను చెప్తున్నాను సరి చేసుకోవాలి ఒక్కొక్క పిచ్చి పనిని బట్టి ఒక్కొక్క దెబ్బ తగిలితే ఒక్కొక్క పొరపాటు ఆలోచన బట్టి ఒక్కొక్క దెబ్బ తగిలితే తగిలినప్పుడు అర్థం ఏంటో తెలుసా దిద్దుకోమని ఎందుకు అప్పగేస్తాడో తెలుసా దిద్దుకోమని సరి చూసుకొని దిద్దుకొని మొత్తం క్లియర్ చేసుకుంటే దేవుని ముందు అప్పుడు అప్పుడు ஆசீர்வாதம் அனைது மனமீத பாரித்தேன்